హాయ్ అండి, welcome to srinika- Women'sworld అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈరోజు మనకి అష్టాదశ శక్తి పీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేసి అయితే ఇక్కడ ఉన్నాయండి. వాటిని అయితే చూద్దామని వచ్చేసాను. నేను రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళినప్పుడు సికింద్రాబాద్లోని గణేష్ టెంపుల్లో నేను వీటిని చూడడం జరిగిందండి. నాకు చాలా బాగా అనిపించింది. ఈ వీడియో ఎవరికైనా ఖచ్చితంగా యూజబుల్ అవుతుందనేసి అయితే నేను ఈ వీడియో తీసుకున్నానండి. చూడండి, మనకైతే ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలు అయితే ఉన్నాయండి. ప్రతి అమ్మవారు ఏ ఏరియాలో ఉంది, ఏ రాష్ట్రంలో ఉంది, అమ్మవారి యొక్క మన సూత్రాలతో సహా ఇక్కడ రాసి పెట్టారండి. చాలా బాగా అనిపించింది. దానికి రాతి పలక పైన రాసేసి ఎవరు ముట్టకుండా మళ్ళీ దానిపైన ఇంకొక కాంచి గ్లాస్ లాగా పెట్టేసుకొని చాలా బాగా నీట్గా ఉంచారండి. చాలా బాగా అనిపించింది. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క అమ్మవారు అయితే ఉన్నారండి. శ్రీ మాణిక్యాంబర దేవి అమ్మవారండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంది. శ్రీ కామాక్షి రూపీదేవి అమ్మవారండి, ఇక్కడ అస్సాంలో ఉందండి. ఇలా ప్రతి ఒక్క అమ్మవారికి అయితే ఏ ఏ రాష్ట్రాలలో ఉందని అయితే ఇచ్చేసారండి. నేనైతే దాదాపు 3 అమ్మవార్లను అయితే శక్తిపీఠాలను అయితే దర్శించుకున్నాను. మీరు ఏ అమ్మవారిని దర్శించుకున్నాను అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దండి. నేను ఇక్కడ మళ్ళీ ద్వాదశ జ్యోతిర్లింగాలను అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలలో కూడా మనం దాదాపు అయితే అన్నీ అయితే దర్శించుకోలేమండి, కొంతవరకే. ఎందుకంటే వేరే వేరే రాష్ట్రాలలో ఉన్న వాటిని అయితే మనం ఒకేసారి చూడలేము. కాబట్టి నేను కూడా ఇందులో ఒక 3 దర్శించుకున్నానండి ద్వాదశ జ్యోతిర్లింగాలలో. ఒకటి శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి, రెండోది మన రామేశ్వరంలో ఉన్న రామేశ్వర జ్యోతిర్లింగం అండి. నాకైతే రామేశ్వరంలో ఉన్న జ్యోతిర్లింగం చాలా బాగా అనిపించింది, చాలా బాగుందండి. మీరు ఎక్కడికైనా వెళ్ళారో అక్కడికి వెళ్ళిన ప్రదేశాన్ని అయితే నాకు పెట్టండి. ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం అండి, మల్లికార్జున జ్యోతిర్లింగం రెండవదండి. ఇక్కడ మహాకాల జ్యోతిర్లింగం ఉజ్జయిన్ మధ్యప్రదేశ్లో ఉందండి. శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఇది మధ్యప్రదేశ్లోనే ఉందండి. శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం ఐదవదండి, ఇది కూడా మనకి మహారాష్ట్ర బీహార్లో ఉందండి. మనకి ఇక్కడ ఆరవది వచ్చేసి మనకి శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం అండి, మహారాష్ట్రలోనే ఉన్నదండి ఇది కూడా. ఇక్కడ శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగము మనకి ఇది తమిళనాడులో ఉందండి. శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగము మనకు గుజరాత్లో ఉందండి. శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్లో ఉందండి. శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం ఇది మహారాష్ట్రలోనే ఉందండి. శ్రీ కేదార్నాథ్ జ్యోతిర్లింగం అండి. ఇంకొకటి వచ్చేసి భువనేశ్వర జ్యోతిర్లింగం అని అయితే ఉంటుందండి. చూడండి, మీరు ఏమైనా దర్శించుకుంటే నాకు కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. నేనైతే దాదాపు 2-3 అయితే దర్శించుకున్నాను జ్యోతిర్లింగాలు. ఇంకా అక్కడ ఆ శివయ్య దయ ఉంటే ఖచ్చితంగా దర్శించుకోవడానికి అయితే వెళ్తామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దండి. Thank you.